హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదిగోండి మనకి ఇప్పుడే ఫ్రెష్గా సరుకు అయితే దిగిందండి. ఎండు చేపలు అయితే ఇదిగోండి, అసలు సావడాలు చూసారా ఎంత బాగున్నాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చక్కగా. ఆ సావడాయి కూడా మనకి ఎంత లావు ఉందో చూసారండి. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. అసలు ఎంత లావుగా ఉన్నాయో సావడాలు అయితే, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇదిగోండి రొయ్యలు కూడా పెద్ద పెద్ద రొయ్యలు అనమాట. ఎంత బాగున్నాయో రొయ్యలు కూడా, పెద్ద పెద్ద రొయ్యలు, చక్కగా ఒలిస్తే కూడా పెద్ద రొయ్య వచ్చిద్దండి. మనకి ఇదిగోండి నేనైతే సావడాలు సగం కోసేసి ఉంచానండి. ఇవైతే చప్పటే అనమాట. ఆ చప్పటి అయితే నేను ఆల్రెడీ చేసి ఉంచాను. ఇవేమో ఉప్పు అండి. ఉప్పు అయినా సరే ఎంత బాగా ఎండిపోయి ఉన్నాయో చూడండి. ఇవేమో నెత్తళ్ళు, నెత్తళ్ళు కూడా నేను ఇగోండి తలా తొక్క అన్నీ తీసేసాను అనమాట. తీసేస్తే ఇగోండి ఇలా వచ్చినాయి. ఇవి ఇంకో నెత్తళ్ళు అండి, కొత్తగా మాకు ఇప్పుడే వచ్చినాయి స్టాకు. అంటే నేను కొంచెం కొంచెంగా మీకు చూపిస్తాను అనమాట. మాకు ఇల్లు పట్టదు కాబట్టి అందుకే నేను కొంచెం కొంచెంగా వేసుకొని చూపిస్తాను అనమాట. ఇవైతే బొమ్మిడాయి ముక్కలు అండి. చూసారు అసలు ఎంత బాగున్నాయో బొమ్మిడాయి ముక్కలు అయితే, పెద్ద పెద్ద ముక్కలండి చూడండి. అసలు ఎవరు తింటారో కానీ ఎంత అదృష్టం చేసుకున్నారో కూడా తెలియట్లేదు నాకు, అంత బాగున్నాయి అన్నమాట మనకి బొమ్మిడాయిలు అయితే ముక్కలు. ఇదైతే పండుకప్ప అండి. అసలు పండుకప్ప ముక్క చూసారండి ఎంత బాగుందో, చక్కగా సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. పండుకప్ప ముక్కలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మనకైతే సరుకు అనేది ఫ్రెష్గా ఇప్పుడే తీసుకొచ్చామండి వెళ్ళి. అయితే మీకు డెమో చూపించాలి కాబట్టి నేను కొంచెం కొంచెంగా ఇంట్లో వేసుకుని అయితే చూపిస్తున్నాను. మీకు మొన్న చెప్పాను కదండి, మాకు ఇల్లు చిన్నది, అన్నీ వేసుకోవడానికి అయితే అసలు అవ్వట్లేదు అనమాట. అందుకని చెప్పి మీకు డెమో చూపించాలిగా నేను ఏమేమి తెచ్చానని చెప్పి మీకైతే చూపిస్తాం అయితే జరుగుతుంది. ఇగోండి సావడాలు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరు బుక్ చేసుకుంటారో కానీ కండగల చేపలండి. చేప అయితే చూసారు అసలు మామూలుగా అయితే లేదు, చేప బాగా ఎండింది, అందులోనూ కండగల చేప అండి. చాలా అంటే చాలా బాగుంది. మనది బందర్ స్పెషల్ అనమాట ఈ చేపలు. చక్కగా బందర్ నుంచి అయితే తీసుకొచ్చేసాము. చూసారా ఎంత బాగున్నాయో చేపలు అయితే, చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు ఇంకా ఆలస్యం చేయమాకండి, మీకు ఏం కావాలన్నా మీరైతే ఆర్డర్ చేసేసుకోండి, మీకు ఇంటికే డోర్ డెలివరీ అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారా ఈ బొమ్మిడాయి ముక్కలు అయితే మామూలుగా లేవండి, అందరూ ఇవే మనకి ఆర్డర్ చేసుకుంటున్నారనమాట. చూసారా ఎంత బాగున్నాయో బొమ్మిడాయి ముక్కలు కూడా. అంటే మా దగ్గర ఉన్నాయి ఇంకా ఉన్నాయండి, మీకు ఇంకా ఏం కావాలన్నా అన్ని చేపలు ఉన్నాయి. కానీ మాకు ప్లేస్ కొంచెం తక్కువ కాబట్టి నేను అన్నీ కొంచెం డెమోగా మీకు పెట్టాలి కాబట్టి అందుకని చెప్పి నేనైతే ఇవి డెమోగా అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఒక్కసారి సావడాలు చూసేసేయండి. ఉప్పు సావడాలు అయినా మనకి ఎంత బాగా ఎండినాయో చూసారా, ఎంత కండగల చేపలు, చాలా అంటే చాలా బాగున్నాయండి చేపలు కూడా. మీరైతే ఆలస్యం అసలు చేయమాకండి. మీకు ఏం కావాలన్నా ఆర్డర్ చేసుకుంటే మీకు 2 డేస్లో కల్లా మీ ఇంటికే డోర్ డెలివరీ అనేది వచ్చేసిద్ది అనమాట.
సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. చూసారా, ఎవరు మిస్ అవ్వద్దు. అలానే అందరూ చక్కగా మీరు ఆర్డర్ చేసేసుకోండి. ఇంకా ఉన్నాయండి, మీకు ఇంకా ఏం చేపలు కావాలన్నా అన్ని చేపలు మన దగ్గర ఉన్నాయి. కానాకందలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. బొమ్మిడి చేపలు ఉన్నాయి, కానాకందలు ఉన్నాయి, చాలా చేపలు ఉన్నాయి. ఉప్పు చేపల్లో మనకి ఎన్ని రకాల చేపలు ఉన్నాయో అన్ని రకాల చేపలు కూడా మన దగ్గర ఉన్నాయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదిగోండి మనకి ఇప్పుడే ఫ్రెష్గా సరుకు అయితే దిగిందండి. ఎండు చేపలు అయితే ఇదిగోండి, అసలు సావడాలు చూసారా ఎంత బాగున్నాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చక్కగా. ఆ సావడాయి కూడా మనకి ఎంత లావు ఉందో చూసారండి. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. అసలు ఎంత లావుగా ఉన్నాయో సావడాలు అయితే, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇదిగోండి రొయ్యలు కూడా పెద్ద పెద్ద రొయ్యలు అనమాట. ఎంత బాగున్నాయో రొయ్యలు కూడా, పెద్ద పెద్ద రొయ్యలు, చక్కగా ఒలిస్తే కూడా పెద్ద రొయ్య వచ్చిద్దండి. మనకి ఇదిగోండి నేనైతే సావడాలు సగం కోసేసి ఉంచానండి. ఇవైతే చప్పటే అనమాట. ఆ చప్పటి అయితే నేను ఆల్రెడీ చేసి ఉంచాను. ఇవేమో ఉప్పు అండి. ఉప్పు అయినా సరే ఎంత బాగా ఎండిపోయి ఉన్నాయో చూడండి. ఇవేమో నెత్తళ్ళు, నెత్తళ్ళు కూడా నేను ఇగోండి తలా తొక్క అన్నీ తీసేసాను అనమాట. తీసేస్తే ఇగోండి ఇలా వచ్చినాయి. ఇవి ఇంకో నెత్తళ్ళు అండి, కొత్తగా మాకు ఇప్పుడే వచ్చినాయి స్టాకు. అంటే నేను కొంచెం కొంచెంగా మీకు చూపిస్తాను అనమాట. మాకు ఇల్లు పట్టదు కాబట్టి అందుకే నేను కొంచెం కొంచెంగా వేసుకొని చూపిస్తాను అనమాట. ఇవైతే బొమ్మిడాయి ముక్కలు అండి. చూసారు అసలు ఎంత బాగున్నాయో బొమ్మిడాయి ముక్కలు అయితే, పెద్ద పెద్ద ముక్కలండి చూడండి. అసలు ఎవరు తింటారో కానీ ఎంత అదృష్టం చేసుకున్నారో కూడా తెలియట్లేదు నాకు, అంత బాగున్నాయి అన్నమాట మనకి బొమ్మిడాయిలు అయితే ముక్కలు. ఇదైతే పండుకప్ప అండి. అసలు పండుకప్ప ముక్క చూసారండి ఎంత బాగుందో, చక్కగా సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. పండుకప్ప ముక్కలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మనకైతే సరుకు అనేది ఫ్రెష్గా ఇప్పుడే తీసుకొచ్చామండి వెళ్ళి. అయితే మీకు డెమో చూపించాలి కాబట్టి నేను కొంచెం కొంచెంగా ఇంట్లో వేసుకుని అయితే చూపిస్తున్నాను. మీకు మొన్న చెప్పాను కదండి, మాకు ఇల్లు చిన్నది, అన్నీ వేసుకోవడానికి అయితే అసలు అవ్వట్లేదు అనమాట. అందుకని చెప్పి మీకు డెమో చూపించాలిగా నేను ఏమేమి తెచ్చానని చెప్పి మీకైతే చూపిస్తాం అయితే జరుగుతుంది. ఇగోండి సావడాలు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరు బుక్ చేసుకుంటారో కానీ కండగల చేపలండి. చేప అయితే చూసారు అసలు మామూలుగా అయితే లేదు, చేప బాగా ఎండింది, అందులోనూ కండగల చేప అండి. చాలా అంటే చాలా బాగుంది. మనది బందర్ స్పెషల్ అనమాట ఈ చేపలు. చక్కగా బందర్ నుంచి అయితే తీసుకొచ్చేసాము. చూసారా ఎంత బాగున్నాయో చేపలు అయితే, చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు ఇంకా ఆలస్యం చేయమాకండి, మీకు ఏం కావాలన్నా మీరైతే ఆర్డర్ చేసేసుకోండి. మీకు ఇంటికే డోర్ డెలివరీ అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారా ఈ బొమ్మిడాయి ముక్కలు అయితే మామూలుగా లేవండి, అందరూ ఇవే మనకి ఆర్డర్ చేసుకుంటున్నారు అనమాట. చూసారా ఎంత బాగున్నాయో బొమ్మిడాయి ముక్కలు కూడా. అంటే మా దగ్గర ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి. మీకు ఇంకా ఏం కావాలన్నా అన్ని చేపలు ఉన్నాయి. కానీ మాకు ప్లేస్ కొంచెం తక్కువ కాబట్టి నేను అన్నీ కొంచెం డెమోగా మీకు పెట్టాలి కాబట్టి అందుకని చెప్పి నేనైతే ఇవి డెమోగా అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఒక్కసారి సావడాలు చూసేసేయండి. ఉప్పు సావడాలు అయినా మనకి ఎంత బాగా ఎండినాయో చూసారా, ఎంత కండగల చేపలు, చాలా అంటే చాలా బాగున్నాయండి చేపలు కూడా.
మీరైతే ఆలస్యం అసలు చేయమాకండి. మీకు ఏం కావాలన్నా ఆర్డర్ చేసుకుంటే మీకు 2 డేస్లో కల్లా మీ ఇంటికే డోర్ డెలివరీ అనేది వచ్చేసిద్ది అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. చూసారా, ఎవరు మిస్ అవ్వద్దు. అలానే అందరూ చక్కగా మీరు ఆర్డర్ చేసేసుకోండి. ఇంకా ఉన్నాయండి, మీకు ఇంకా ఏం చేపలు కావాలన్నా అన్ని చేపలు మన దగ్గర ఉన్నాయి. కానాకందలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. బొమ్మిడి చేపలు ఉన్నాయి, కానాకందలు ఉన్నాయి, చాలా చేపలు ఉన్నాయి. ఉప్పు చేపల్లో మనకి ఎన్ని రకాల చేపలు ఉన్నాయో అన్ని రకాల చేపలు కూడా మన దగ్గర ఉన్నాయండి. అసలు చూసారా, అసలు పండుకప్ప చేప అంటే చాలా అంటే చాలా బాగుందండి. మనకి ఫ్రెష్ అదే బందర్ నుంచి మనకి స్వచ్ఛమైన పండుకప్ప అండి, నెంబర్ 1 పండుకప్ప అనమాట. ఇవి ఆల్రెడీ నేను 5 కేజీలు అయితే వెళ్ళినాయండి. నిన్న 5 కేజీలు అయితే చేశాను అనమాట పండుకప్ప అయితే. వాళ్ళు మాత్రం చాలా బాగున్నాయని చెప్పి మనకైతే ఫోన్ చేసి మరీ చెప్పారండి. చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట పండుగప్ప అయితే. మీరు అసలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవ్వండి సావడాయిలు అయితే చూసారా ఎంత లావు ఉన్నాయో సావడాయిలు, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు అసలు ఆలస్యం చేయమాకండి, బుక్ చేసేసుకోండి. మీకు ఏం చేపలు కావాలన్నా కూడా మా దగ్గర ఉంటాయండి. ఏంటబ్బా వీళ్ళు కొంచెం కొంచెం చూపిస్తున్నారు, ఏంటి ఎక్కువ చూపించట్లేదు అనుకుంటున్నారు. నేను మొన్నే చెప్పాను కదండి, నేనైతే షాప్ గురించి చూస్తున్నాను కానీ నాకైతే ఎక్కడ దొరకట్లేదండి. ఎందుకంటే మనకి ఎందుకు దొరకట్లేదంటే బయటకు వెళ్తే దొరుకుతాయి కానీ మనం ఇంటికి దగ్గరలో చూసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే పద్దాక మనం ఇంటి దగ్గర నుంచి అక్కడికి దూరం వెళ్ళలేం కాబట్టి నాకు ఇంటి దగ్గర ఏమన్నా దొరుకుతాయి ఏమన్నా అని చెప్పి చూస్తున్నాను అనమాట. అందుకనే మీకు డెమో కూడా నేను చూపించాలి కాబట్టి మన దగ్గర ఏమున్నాయో చూసి, అబ్బబ్బా రొయ్యలు చూసారండి ఎంత బాగున్నాయో రొయ్యలు, అసలు ఎంత బాగున్నాయో రొయ్యలు చూసారు, పెద్ద రొయ్యలు అనమాట ఇవి. చాలా అంటే చాలా బాగున్నాయి రొయ్యలు. ఇదిగోండి ఈ నెత్తళ్ళు అయితే మనకి నెంబర్ 1 సరుకు అయితే దిగిందండి. ఇవి అయితే బొమ్మిడాయి ముక్కలు అనమాట. చూసారు అసలు ఎంత పెద్ద బొమ్మిడాయి ముక్కలు, అసలు ఎంత బాగుందో ముక్క కూడా, చాలా అంటే చాలా బాగుంది మనకు బొమ్మిడాయి ముక్కలు కూడా. ఇంకా అయితే ఆలస్యం అయితే చేయమాకండి, ఎందుకంటే మీరేం ఆర్డర్ చేసినా కూడా మీకు చక్కగా డోర్ డెలివరీ అయితే అయిపోయిద్దండి. ఇక నేనైతే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చేస్తాను, మీకు ఎవరికైనా సరే కాల్ చేసినా పర్లేదు, నాకు వాట్సాప్ మెసేజ్ చేసినా పర్లేదు అనమాట. మీరు ఏం చేసినా కూడా మాకు బుక్ చేసుకున్నారంటే 2 డేస్ల కల్లా మీకు ఏవైనా మీకు ఏం కావాలో, ఇవే కాదు కారం కూడా ఉందన్నమాట మన దగ్గర. కారం ఉంది, పికిల్స్ ఉన్నాయి, నాన్ వెజ్ పికిల్స్ ఉన్నాయి, మళ్ళీ వెజిటేరియన్ పికిల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి మన దగ్గర. అంటే వెజిటేరియన్ అంటే టమాటా, మామిడికాయ అలాంటి పికిల్స్ అయితే ఉన్నాయండి మన దగ్గర, ఉసిరికాయ. అయితే మీరైతే ఇప్పటికైతే ఆలస్యం చేయమాకండి. మీకు ఇలా నెంబర్ 1 సావడాయిలు అయితే కావాలనుకున్న వాళ్ళు అర్జెంటుగా మాకైతే ఫోన్ చేసేసి బుక్ చేసేసుకోండి. ఇంకెందుకండి ఆలస్యం. చూసారు కదా మా వీడియో అయితే మీకు డెమో చూపించాలని అని నేనైతే కొంచెం కొంచెం వేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఇల్లు చాలట్లేదు, కొంచెం చిన్న ఇల్లే కాబట్టి మనకి చాలట్లేదు అనమాట. నేనైతే సరుకు అయితే అన్నీ తెచ్చానండి, నా దగ్గర అన్నీ ఉన్నాయి. మీకు ఏం కావాలన్నా నాకైతే ఫోన్ చేసేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.